అందరికీ నమస్కారం. ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును ఇవ్వండి.
ఓం మాత్రే నమః. ఓం గణేశాయ నమః. వృషభ రాశి వారికి జనవరి 2026 నెలలో ఫలితాలు ఇలా ఉన్నాయి. సాధారణ ఫలితాలు. జనవరి నెల వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. నెల ప్రారంభంలో కొంత మానసిక ఒత్తిడి ఉన్న మధ్య నుంచి పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. పట్టుదలతో ముందుకు సాగితే మంచి ఫలితాలు సాధిస్తారు. కెరీర్కు సంబంధించిన విషయాలు మీ మనసులో ఎక్కువగా ఉంటాయి. ఇది భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసుకునే నెల. ఈ నెలలో చేసిన ఆలోచనలు భవిష్యత్తులో ఉపయోగకరంగా ఉంటాయి. సంబంధాలలో ఒకరినొకరు కొంత స్థానం ఇవ్వడం అవసరం. లేని పక్షంలో చిన్న విషయాలపై విభేదాలు కుటుంబ సభ్యుల మధ్య ఉండవచ్చు మరియు స్నేహితుల మధ్య కూడా. ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించవలసిన విషయం. తెలివిగా ఈ నెల డబ్బు ఖర్చు చేయండి. మనసు కొంచెం భావోద్వేగానికి గురి కావచ్చు. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండడం చాలా అవసరం. ఉద్యోగం చేసేవారికి, వ్యాపారం చేసేవారికి ఈ నెల కొంత పురోగతి కనిపిస్తుంది. ఉద్యోగస్తుల విషయంలో పై అధికారుల నుండి సహకారం లభిస్తుంది. ఉద్యోగ మార్పు ఆలోచనలు ఉన్నవారు నెల చివరిలో ప్రయత్నం చేయవచ్చును. మంచి ఫలితాలు మీకు కనిపిస్తాయి. అలాగే వ్యాపారస్తులకు ఈ నెల శుభసూచకంగా ఉంది. లాభాలు మీరు అనుకున్నంత విధంగా పెరుగుతాయి. భాగస్వామ్య వ్యవహారాల్లో చాలా జాగ్రత్త అవసరం. ఆర్థిక పరిస్థితి మరియు ఆరోగ్యం. ఆదాయం స్థిరంగా ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడికి ఫలితాలు బాగా కనిపిస్తాయి. అయితే దుబారా ఖర్చులను తగ్గించుకోవాలి. పాత బాకీల విషయంలో చాలా వరకు వసూలు అవుతాయి. పెట్టుబడులు పెట్టే ముందు మీరు 1-2 సార్లు ఆలోచించడం అవసరం. ఆరోగ్య విషయానికి వస్తే ఈ నెల చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆహార నియమాలు పాటించాలి. మీకు గొంతు సంబంధ వ్యాధులు మీకు కనిపించవచ్చు. అలాగే యోగా, ధ్యానం, మానసిక ప్రశాంతతకు ఇవి తోడ్పడతాయి.
శుభ సూచనలు మరియు పరిహారాలు. శుభదినాలు జనవరి నెలలో 5, 16, 17, 19, 22, 26. శుభరంగులు తెలుపు, ఆకుపచ్చ. శుభ సంఖ్య 6. మరియు పరిహారాలు: శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించి తెల్లని పువ్వులు సమర్పించడం శుభప్రదం. ఆలయాల్లో పూజలు చేయడం చాలా మంచి శుభ కార్యాలకు ఇది తోడ్పడుతుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి.